విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్కు విశాఖ నగర విశ్వబ్రాహ్మణ స్వర్ణకారుల ఆత్మీయ సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణుల సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానన్నారు. తను సాధారణంగా ఎవరికీ హామీ ఇవ్వనని, ఒకవేళ హామీ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ తన సొంత డబ్బు ఖర్చు పెట్టైనా ఆ హామీని నెరవేరుస్తానని పేర్కొన్నారు.
నన్ను సన్మానించడానికి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇప్పుడే పెద్దలందరూ మాట్లాడారు. మొదటగా అన్నయ్య రెండు విషయాలు చెప్పారు. ఒకటి మేడ మీద స్లాబు, రెండు కామాక్షమ్మ టెంపుల్కి ఒక టెంపుల్ కట్టించి మాట్లాడారు. మీ ద్వారా మీకు హామీ ఇస్తా ఉన్నాం, ఈ స్లాబ్ వేస్తాం, ప్లేస్ కానీ చూపిస్తే ఆ ఆలయం కూడా కడతామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి ఎటువంటి డౌట్ లేదు. మీకు కాకుండా కూడా ఇంకేమైనా నా ద్వారా చేయగలిగి ఉంటే చెప్పండి. మన విశ్వబ్రాహ్మణులకు సంబంధించి ఏదైనా ఉన్నా చెప్పండి. ఇంకేమైనా ఉన్నా కూడా నేను మనస్ఫూర్తిగా చేసి పెడతానని చెప్పేసి నేను అంత తొందరగా హామీ ఇవ్వను. ఇచ్చారంటే మాత్రం నా సొంత డబ్బులతో కట్టిస్తాను. ఇది మాట మాట మాత్రం తప్పే పరిస్థితి ఉండదు, ఎటువంటి డౌట్ లేదు. అలాగే ఇందాక అన్న చెప్పినట్టుగా నాకు ఫస్ట్ నుంచి కూడా నేను గతంలో ఈస్ట్ నియోజకవర్గంలో పనిచేసినప్పుడు అక్కడ కూడా నాకు విశ్వబ్రాహ్మణ సోదరులు కొండంత అండగా నిలబడ్డారు. ఎప్పుడు ఏ క్షణంలో ఫోన్ చేసినా కూడా ఒక అండగా ఉండేవాడిని. ఇప్పుడు అన్న చెప్పినట్టుగా అమీపురం టెంపుల్ కావచ్చు, అలాగే లాస్ట్ బస్ స్టాండ్లో టెంపుల్ ఉంది, అలాగే పైనాపిల్ కాన్ ఉంది, ఆదర్శ నగర్ ఉంది. ఖచ్చితంగా అన్ని టెంపుల్స్లో నా హెల్ప్ ఉంటుంది. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా ఎక్కడ ఏ అవకాశం ఉన్నా కూడా మా సోదరుల కోసం నేను చేస్తానని చెప్పి మీ ద్వారా హామీ ఇస్తూ, ముఖ్యంగా మీరు ఎలాగా గవర్నమెంట్ ద్వారాను నేను చేస్తాం. రాజకీయ హామీలు కాకుండా మీరు అందరూ కూడా ఏదో ఒక బిజినెస్లో ఉన్నారు కాబట్టి మనం సామాజికంగా ఆర్థికంగా ఎదగాలి, మన పిల్లలను ఉన్నతమైన చదువు చదివించుకోవాలి. ఎన్ని కష్టాలున్నా కూడా మనం మెయిన్ చదువులే ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఎప్పుడు ఏ కష్టం ఉన్నా వ్యాపారంలో అన్న నాకు ఈ ఫోన్ చేస్తే లేకపోతే ఆఫీసర్కి చెప్తే నాకు ఒక పది రూపాయలు ఇన్కమ్ వస్తుందంటే ఫస్ట్ కాల్ నేను చేస్తానని చెప్పి చేస్తా ఉన్నాను. అది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ గవర్నమెంట్ చేస్తూ ఉంటుంది. మీరు ఆర్థికంగా ఎదగడానికి నన్ను ఉపయోగించుకోవాలని డైరెక్ట్గా చెప్తున్నాను, ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను.